హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను ఏ విషయం గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను అంటే, చాలా మంచి మాట అండి ఇదైతే మనందరం తెలుసుకోవాల్సింది కూడాను. ఆనందం గురించి చెప్దాం అనుకుంటున్నాను. అసలు అందరూ అనుకుంటారనమాట, ఆనందం ఎక్కడ ఉంటుంది? బట్టలు కొనుక్కోవడంలో ఉంటుందా? ఇల్లు కట్టుకోవడంలో ఉంటుందా? లేదా నచ్చిన సినిమా చూడటంలో ఉంటుందా? అసలు ఆనందం మనకి ఎప్పుడు వస్తుంది అన్నది అనుకుంటూ ఉంటాం కదా. అయితే ఆనందం అన్నది కొనుక్కుంటే వచ్చేది కాదండి. అసలు ఆనందం ఎప్పుడు మనలోనే ఉంటుంది. అంటే నీలోనే ఆనందం ఉంటుంది అనమాట. అది ఒకరి వల్ల రాదు, ఒకరి వల్ల పోదు. ఆనందం అన్నది ఎప్పుడు నీలోనే ఉంటుంది. మనలో చాలా మందికి ఒక అలవాటు ఉంటుందండి. అది ఏంటి అని అంటే, సమస్య రాకముందే వస్తుందేమో అని భయపడతారు. ఏదో పెద్ద సమస్య వచ్చేసినట్లు దాంట్లో వాళ్ళు ఇరుక్కుపోయి దిక్కుతోచని స్థితిలో ఉన్నట్లు ఫీల్ అయిపోతూ ఉంటారన్నమాట. ఇంకా సమస్య రానే రాదు, కానీ అలా ఫీల్ అయిపోతూ ఉంటారు. చాలా మందికి ఇది అలవాటు. పనులు చేయడం మానేసి ఊహల్లో తేలడం ఎంత తప్పో, రాని సమస్యలను ఊహించుకొని బాధపడటం కూడా అంతే తప్పు. అంటే పనులేమి మనం చేయకుండా ఊహల్లో ఆ పని చేసేను, ఈ పని చేసేను, ఇదైపోయిందని అనుకుంటూ ఉంటాం చూడండి. పని అయితే ఏమీ ఉంటది, కానీ ఊహల్లో అయితే బోల్డ్ చేసేమని అనుకుంటాం. అలా అనుకోవడం ఎంత తప్పో, సమస్య రాకుండా కూడా సమస్య వస్తుందేమో అని భయపడటం కూడా అంతే తప్పు అనమాట. మీకు చూడండి, ఒక చిన్న కథ చెప్తాను దీనికి. ఒక ముసలి ఆవిడికి ఇద్దరు కూతుర్లు ఉన్నారు. ఆ ఇద్దరు కూతుర్లకి పెళ్లిళ్ళు చేసి వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఇద్దరు కూతుర్లు ఉన్నారు. ఈ ముసలావిడ అయితే మనకు ఉన్న ఊర్లోనే ఒక్కరితే ఉండిపోయింది. ఎవరి జీవితంలో ఇద్దరు కూతుర్లు ఎవరి కాపురాలు వాళ్ళు చేసుకుంటూ ఉంటూ ఉంటారు అనమాట. అయితే పెద్ద అమ్మాయిది గొడుగుల వ్యాపారం, చిన్న అమ్మాయిది ఏంటి అప్పడాల వ్యాపారం అనమాట. అప్పడాలు తయారు చేస్తూ అమ్ముతూ ఉంటారు. అయితే బాగా ఎండగా ఉన్నప్పుడు ఈ ముసలావిడ ఏమనుకునేది, ఏమనుకుంటూ ఉంటుంది అని అంటే, అయ్యో బాగా ఎండగా ఉంది, ఇంక ఈ ఎండాకాలంలోని పెద్దమ్మాయి వాళ్ళ వ్యాపారం ఎలా సాగుతుంది, ఎండలుగా ఉన్నాయి కదా, ఇంక గొడుగు అవసరం ఎవరికి ఉంటుంది అని పెద్దమ్మాయి గురించి ఆ, చింతపడుతూ ఉండేదన్నమాట. ఇప్పుడు వానాకాలం వచ్చింది అనుకోండి, అప్పుడు చిన్నమ్మాయి గురించి అయ్యో ఈ వానలు ఇలా కురుస్తున్నాయి, దాని అప్పడాలు ఎలా వే- ఎండుతాయో ఏంటో అని ఆ చిన్నమ్మాయి గురించి చింతన చెందుతూ ఉండేదన్నమాట. ఇలా ఎప్పుడు ఏదో ఒక సాకు చెప్తూ అలా ఏడుస్తూ కూర్చోనేదనమాట. అది చూడలేక గ్రామస్తులు, ఇప్పుడు ఎలాగా ఒంటరిగా ఉన్నాం అనుకోండి, అందులో పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు అయితే మన ఎదురుగుండా ఎవరైనా ఏడుస్తూ ఉంటే ఏం చేస్తాం, పెద్దవాళ్ళు అయితే ఓదార్స్తూ ఉంటాం కదా. అలాగే అలా ఏదో ఒక సాకు చెప్తూ ప్రతిసారి ఇలాగా ఏడుస్తూ కూర్చుంటే గ్రామస్తులంతా ఓదార్స్తూ ఉండేవారు ఆ ముసలావిని. ముందు తర్వాత తర్వాత వాళ్ళకి విసుగు వచ్చేసింది. తర్వాత ఇంకా పట్టించుకోవడం మానేశారనమాట. ఆ ముసలావిని ఎప్పుడు చూసినా ఇలా ఏడుస్తూనే ఉంటుంది అని పట్టించుకోవడం మానేశారు. ఇలా కొన్నాళ్ళు గడిచింది. ఆ గ్రామానికి ఒక సాధువు వస్తాడనమాట. సాధువు దగ్గరికి వస్తే ఊరు వాళ్ళంతా ఆ సాధువు దగ్గరికి వెళ్తే ఈ ముసలావిడ కూడా ఆ సాధువు దగ్గరికి వెళ్ళి తన బాధంతా చెప్పుకుంటుంది. అప్పుడు సాధువు ఏం చేశాడంటే, తల్లి నేను నీ బాధను పరిష్కరిస్తాను అని ఒక చిన్న చిన్న ఉన్నది, నేను నీ బాధను పరిష్కరిస్తాను అని చెప్పాను అన్నమాట. ఇప్పుడు ఆ ముసలావిడ ఎంతో సంతోషంగా, చెప్పండి స్వామి, మీరు ఏం చెప్తే నేను అది చేస్తాను అని అంటుంది. నువ్వు వేసవి కాలంలో పెద్ద కూతురి గురించి అసలు ఆలోచించకు, చిన్న కూతురి గురించి అబ్బా చిన్న కూతురు చేసిన అప్పడాలు బాగా వెళ్ళిపోతాయి, వాళ్ళకి వ్యాపారం బాగా సాగుతుంది అని చిన్న కూతురి గురించి ఆలోచించు. ఇంకా వానాకాలంలోని చిన్న కూతురు గురించి ఆలోచించకు, అబ్బా పెద్ద కూతురి గొడుగుల వ్యాపారం బాగుంటుంది, గొడుగులన్నీ కూడా అమ్ముడవుతాయని పెద్ద కూతురు గురించి ఆలోచించు, చిన్న కూతురు గురించి అప్పుడు వానాకాలం ఆలోచించకు అని చెప్తా. నా బిడ్డలిద్దరూ సంతోషంగా ఉన్నారని నువ్వు ఆలోచి ఆ విధంగా ఆలోచించు అని సాధువు ఆ ముసలిదంతా చెప్తే ముసలావిడ ఆ ఇది ఆ అంటే అవలంబించడం అయితే ప్రారంభించింది. తన సంతోషాన్ని తిరిగి తెచ్చింది. ఏ వ్యాపారానికైనా ఒడిదుడుకులు తప్పవు, పైగా ఊర్లో నేను ఎక్కడో ఉంటాను, వాళ్ళ గురించి ఆలోచించడం ఎందుకు, వాళ్ళ గురించి ఆలోచించి తన ఆనందం ఎందుకు చెప్పండి పాడు చేసుకోవడం, ప్రయోజనం అయితే లేదు కదా. ఆమెలాగే చాలా మంది నిత్యం ఏదో ఒక సమస్యను గుర్తు చేసుకుంటూ నిత్యం చింతనలోనే బతుకుతూ ఉంటారు చాలా మంది. అది అలవాటు కూడా. మన నియంత్రణలో లేని వాటి గురించి ఆలోచించడం అన్నది సమయాన్ని మన శక్తిని దుర్వినియోగపరచుకోవడమే అన్నమాట. మన నియంత్రణలో ఎలాగా లేదు, ఇంక వాటి గురించి ఎందుకు చెప్పండి ఆలోచించడం. అందుకే పీత కష్టాలు పీతవి అన్నట్టు ఎవరి కష్టాలు వారికి ఉంటాయి. లేని కష్టాన్ని ఊహించుకొని బాధ అన్నది పడకండి. ఎప్పుడో ఏదో అవుతుందని ఇప్పటి నుంచి చింతన ఎందుకు? అందుకే గౌతమ బుద్ధుడు ఏమి అన్నాడు అని అంటే, నీ ఆనందం మరెవరి మీద ఆధారపడి ఉండదు, ఎవరికి వారు ఆనందంగా ఉండడం తప్ప మరో మార్గం లేదు అని అన్నాడు అనమాట గౌతమ బుద్ధుడు. అందుకే నేను చెప్పే ఈ కథ ఎందుకంటే చెప్పాను, లేని సమస్యను ఉన్నది అని ఆ చింతనలో ఉండకండి. సమస్య లేనిది ఎవరికి చెప్పండి? ఈ భూమి మీద పుట్టిన వాళ్ళలో ఒక్కరికి సమస్య లేదని చెప్పండి, చెప్పలేము. ఎవరికైనా ఏదో ఒక సమస్య అన్నది ఉంటుంది. ఇందా చెప్పాను పేద కష్టాలు పీతలు.
అని సీత కష్టాలు సీత. ఎవరికైనా సమస్య అన్నది ఉంటుంది, కానీ లేని సమస్య వస్తుందేమో అనుకొని చింతన వద్దు. మీ ఆనందం మీలోనే ఉంటుంది, ఎవరి మీద ఆధారపడి ఉండదన్నమాట. అందుకు ఆనందం ఎక్కడ ఉంటుంది? మనలోనే ఉంటుంది, అంటే మీలోనే ఉంటుంది. ఇది తెలుసుకొని ముందుకి ఉండండి. ఇది ఇవాళ మంచి మాట. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.